చెయ్యి, ఇంకేం చూస్తున్నావు? సబ్స్క్రైబర్ పంపు నా వీడియోని మీ ఫ్రెండ్స్కి. చాలే, గట్టిగా లాగి బెల్ ఐకాన్ మీద కొట్టు. ఏంటి నా భర్త ఇడు పిచ్చోన్లాగా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? మీరు అనుకున్నా పర్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి మీరేమన్నా నేనేమనుకోను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SK BASHA movie artist. Good evening friends, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఏంటి శుక్రవారం స్పెషల్ ఏంటి ఈరోజు మీకు? ఏంటి ఫ్రెండ్స్, ఏం కామెంట్ పెట్టట్లేరు, లైకులు కొట్టట్లేరు, షేర్ చేయట్లేరు, సబ్స్క్రైబ్ చేయట్లేరు. ఇట్లయితే ఎట్లా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే కుదిరితే నలుగురికి షేర్ చేయండి నా వీడియోని, ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకు ఇంత రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఫ్రెండ్స్, నేను ఇంకా వీడియోలు తీయాలని నాకు ఇంట్రెస్ట్ పోకూడదు, ఇంకా ఇంట్రెస్ట్ కలగాలి అనుకుంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అవన్నీ చేయకపోయారు అనుకో, నా వీడియోలకు లైకులు రాకపోతే నేను అప్పుడు ఇంట్రెస్ట్ నాకు దొబ్బుతుంది, వీడియోలు తీయొద్దు అనిపిస్తుంది, ఓకేనా? ప్లీజ్ కొట్టు, ఇంకేం చూస్తున్నావు? లైక్ చెయ్యి, ఇంకేం చూస్తున్నావు? సబ్స్క్రైబర్ పంపు నా వీడియోని మీ ఫ్రెండ్స్కి. చాలే, గట్టిగా లాగి బెల్ ఐకాన్ మీద కొట్టు. ఏంటి నా భర్త ఇడు పిచ్చోన్లాగా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? మీరు అనుకున్నా పర్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి మీరేమన్నా నేనేమనుకోను. అంత డౌట్ ఉంటే కామెంట్లు వేసుకోండి, తిట్టాలనిపిస్తే తిట్టండి, కొట్టాలనిపిస్తే కొట్టండి, పొగడాలనిపిస్తే పొగడండి, ఓకేనా? అందరూ ఉండాలి ఫ్రెండ్స్, శత్రువులు ఉండాలి, మిత్రులు ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి, ఫ్యామిలీస్ ఉండాలి, అందరూ ఉండాలి. అందరూ ఉంటేనే ఒక బంధుత్వం, ఒక అనుబంధం, ప్రేమ, ఆ ప్రేమ మస్తు ఉంటాయి. అవన్నీ లేకపోతే కిక్కే ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ మంచోళ్ళే ఉండాలంటే ఎట్లా ఫ్రెండ్స్? చెడ్డోళ్ళు ఉండాలి, మంచోళ్ళు ఉండాలి. మనం మంచోళ్ళమని అందరు చెప్పుకుంటాం కదా, అప్పుడు చెడ్డోళ్ళని నీకు తెలిసింది కదా, అప్పుడు వాళ్ళని మంచి చేయి. నువ్వు మంచోడివి కదా, నువ్వు మంచోడు అయినప్పుడు చెడ్డోళ్ళు అన్నావు కదా వాళ్ళని, వాళ్ళు చెడ్డోళ్ళని మార్చు, మంచిగా మార్చు నీలాగా. నువ్వు మంచోడు అయినావు, ఎలా అయినావు చెప్పు వాళ్ళకి, చెప్పి వాళ్ళని ప్రయత్నం చెయ్యి మారేలాగా. అంతేగాని వాళ్ళు చెడ్డోళ్ళని చెప్పి దూరం చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ అనుకున్నాం కాబట్టి మరి దూరం చేయకూడదు, ఓకేనా? అవునా కదా? అబద్ధం నేను చెప్పేది చెప్పండి. నాకు తెలిసింది అయితే ఇంతే ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చిన్న పిల్లోడిని కదా ఫ్రెండ్స్, నాకేం తెలుస్తుంది చెప్పండి? మీకు తెలిసినంత నాకేమన్నా తెలుసు? చెప్పు చెప్పు. నవ్వుతుర్రు చూడు మళ్ళీ దొంగలు ఎట్లా నవ్వుతున్నారు.
చాలే చూసింది డైలాగ్ చెప్పు అంటారా? నాకు తెలుసు ఫ్రెండ్స్, మీ ఫీలింగ్స్ కూడా నాకు తెలిసిపోతున్నాయి. అంటే అమ్మా అంత ప్రేమ ఉంది మీ మీద, మీకేం అర్థం కావట్లేదు. అందుకే మీరు లైకులు కొట్టినా ఏం కొట్టకపోయినా ఏం చేయకపోయినా నా వీడియోలకు లైకులు రాకపోయినా నేను కష్టపడుతూనే ఉన్నా, ఇంకా వీడియోలు తీస్తూనే ఉన్నా, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. మీరు మంచి లైక్ కొట్టి షేర్ చేసి మంచి నాకు యూట్యూబ్ ఛానల్ బాగా ఫేమస్ అయ్యాను అనుకో, అప్పుడు మంచి డబ్బులు పెట్టి మంచి మంచి short films, family short films, భార్యాభర్తల ఫ్యామిలీస్ క్యారెక్టర్స్, అలాగే love fail, love success characters, అన్ని మంచి మంచి క్యారెక్టర్లు చేసి మీకు రియల్ స్టోరీ అంటే ఏందో చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఆ కంటెంట్లు మంచి మంచి కంటెంట్లు తీయాలంటే నాకు పైసలు ఖర్చు అవుతాయి కదా ఫ్రెండ్స్. ఒక షార్ట్ ఫిల్మ్కి 20-30 వేలు ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అందుకని నా దగ్గర ఇప్పుడు పైసలు లేవు ప్రజెంట్. మరి మీరు మంచిగా యూట్యూబ్ ఛానల్లో నా వీడియోలు వైరల్ చేశారనుకో, అప్పుడు నాకు పైసలు వస్తాయి. వచ్చినాయనుకో అప్పుడు నేను మంచి మంచి షార్ట్ ఫిల్మ్ తీస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, I love you friends. అందరు బాగుండండి. అందులో నేనున్నా లేకపోయినా పర్లేదు, మీ ఫ్యామిలీ ఉంటే చాలు. ఓకేనా? Bye friends.